పేదింటి ఆడపిల్లల పెండ్లి షాదీ ముబారక్ పెట్టుకున్నాం, కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. ఎక్కడనైతే ఆడపిల్లల పెండ్లి అవుతుందో చాలా ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళకి భారం అవుతుంది. ఎంతో ఉన్నంతలో కొంత ఆదుకోవాలని చెప్పి అన్ని వర్గాల ప్రజలకు రావాలని చెప్పి మైనార్టీ సోదరుల కోసం షాదీ ముబారక్, మిగతా వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. అది కూడా లక్షలాది మందికి ఇస్తా ఉన్నాం, వద్దనకుండా ఇస్తా ఉన్నాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే తేడా లేకుండా అన్ని మతాల ప్రజలను కలుపుకొని పోతా ఉన్నాం. అందరినీ సమానంగా ఆదరిస్తూ ఉన్నాం. ప్రతి స్కీమ్లో అందరూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. బియ్యం ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, ఏ విషయం చూసినా కూడా అందరినీ కలుపుకొని పోతా ఉన్నాం. అన్ని మతాల వారిని సమానంగా చూస్తూ ఉన్నాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, తెలంగాణ కల్చర్ గంగా జమున తహజీబ్, హిందూ ముస్లింలు సోదరులా కలిసి ఉండి మొత్తం ప్రపంచానికే ఒక ఉదాహరణలాగా మనం ఉంటాం. గత పది సంవత్సరాలు పది సంవత్సరాలలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మతం లేదు, కల్లోలం లేదు, కర్ఫ్యూ లేదు. బ్రహ్మాండంగా శాంతిగా ఈ రాష్ట్రాన్ని తీసుకొని పోతా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ పటిష్టంగా మెయింటైన్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకొని పోతా ఉన్నాం.